ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని ycp కార్యాలయంలో సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా ఆశాజనకంగా లేదు అంటూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను పత్రాన్ని ఓ బైబిల్, ఖురాన్, భగవద్గీతగా అభివర్ణిస్తూ దాన్ని ప్రవేశపెట్టవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని, అటువంటి పని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో హామీల పత్రాన్ని పక్కన పడేసి కేవలం కంటి తడుపుగా అసెంబ్లీ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు అంటూ ఆయన అన్నారు. గత ప్రభుత్వంలోని ప్రతి ఒక్క సమస్యను భూతద్దంలో చూపిస్తూ ప్రజల పక్షాన నిలుచుంటానన్న janasena ప్రభుత్వం ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో జతకట్టడంతో సమస్యలేవి వారి కంటికి కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు.
telugudesam పార్టీ నాయకులు, కూటమి నాయకులు ఈ రాష్ట్రంలో ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారనేది మాత్రం వాస్తవం. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని తీసుకుంటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో కూడా ఒక ఇరవై రోజులుగా మేము ఆర్డీఓ గారికి తెలియజేశాం, జగ్గయ్యపేట తహసీల్దార్ గారికి, వత్సవాయి, పెనగంచిప్రోలు తహసీల్దార్లకి, అలానే మరి రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీస్కి, అలానే విజిలెన్స్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ గారికి, including commissioner, police commissioner Rajasekhar Babu గారిని కూడా కలవడం జరిగింది. అలానే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము తరచుగా అనేక సందర్భాల్లో తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ జీవో నెంబర్ సిక్స్టీ సిక్స్ ఇచ్చారు, ఇది రాష్ట్రం మొత్తం కూడా వర్తించుద్ది, గత నెలలో ఇచ్చారు. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే ఈ జీవోని మీరు ఇంప్లిమెంట్ చేయండి, దీని ద్వారా మీరు నియమ నిబంధనలు కఠినతరంగా చూడండి, ఈ ఈ ఈ జీవో ప్రకారం ఉచిత ఇసుక అమలు చేద్దామని చెప్పి చెప్పారు. ఇందులో ఏం చెప్పారంటే, ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే క్వారీల్లోకి, ఇసుక రీచుల్లోకి వెహికల్స్ వెళ్ళాలి, అంటే ట్రాక్టర్లు కానీ ఎడ్లబండ్లు కానీ వెళ్ళాలి. అక్కడ మాత్రం మాన్యువల్గా మాత్రమే లోడింగ్ జరగాలి. మాన్యువల్ లోడింగ్తోని ట్రాక్టర్లు బయటికి వెళ్ళిన తర్వాత డంపింగ్ యార్డులు కావాలంటే డంపింగ్ యార్డుల్లో అందులో పోసుకోవచ్చు. కానీ కేవలం ఉదయం తెల్లవారిన తర్వాత చీకటి పడే వరకు మాత్రమే క్వారీల్లో క్వారీయింగ్ జరగాలని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజున ఎన్నో సందర్భాల్లో వెళ్ళాం, అర్ధరాత్రి జరుగుతున్నాయండి క్వారీయింగ్. క్వారీయింగ్లోకి డైరెక్ట్గా వెళ్ళి machinery, heavy machinery two hundred లో వెహికల్స్తోని, మిషనరీతోని, ప్రొక్లైన్స్తోని లోడ్ చేస్తున్నారు. ఇది అన్యాయం, అక్రమం. మీరు ప్రభుత్వ నిబంధనలు తూట్లు పొడుస్తున్నారు, ప్రభుత్వానికి రా రావాల్సిన ఆదాయాన్ని మీరు మంటగలుపుతున్నారు, దీన్ని నిరోధించండి. దీని వెనకాల tdp కి సంబంధించిన నాయకులు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, స్థానిక నాయకులు దోచుకుంటా ఉన్నారు. ఇది ఇది తప్పు అని చెప్పి ఈ విధానాన్ని మేము ఖండించి సాక్ష్యాలతో సహా చూపించాం. అయినా కానీ ఇవాళ వరకు కూడా చేష్టలు చూస్తున్నారు తప్ప అధికారులు ఒక్కళ్ళు కూడా కేసు కట్టట్లా. నిన్న నిన్న మాత్రం మిత్రులకు అందరికీ కూడా ఇది ఒకసారి ఒక కాపీ మీకు కూడా ఇస్తాం, ఇది ఒకసారి చూడండి. ఇందులో ఎక్కడన్నా హెవీ మిషనరీ పెట్టి లోడింగ్ చేయమని ఉందా ఇసుక? ఇది ఉచిత ఇసుక విధానంలో అందరికీ కూడా ఉపాధి దొరకాలి. అక్కడ స్థానికంగా ఉన్న గ్రామాల్లో రైతు కూలీలు అందరూ కూడా ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఉచిత ఇసుక విధానంలో వాళ్ళకి ఎత్తే అవకాశం ఇస్తే వాళ్ళకి కొంత డబ్బు మిగులుతుంది, దాని ద్వారా వాళ్ళకి ఉపాధి వస్తుందని చెప్పి ప్రభుత్వం మరి ఆ విధంగా జీవో ఇస్తే, కానీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో కానీ పక్కన ఉన్న నందిగామ నియోజకవర్గంలో కానీ జరిగేది ఏంటంటే పెద్ద పెద్ద మిషన్లు పెట్టి మరి టిప్పర్లను టిప్పర్లను కూడా అలౌ చేయకూడదు లోపలికి. ఏట్లోకి ఏం అలౌ చేయాలి అని అంటే ఎడ్ల బళ్ళు కానీ ట్రాక్టర్ కానీ అలౌ చేయాలి. అది కేవలం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు మాత్రమే లోడింగ్ జరగాలి. కానీ డంపింగ్ యార్డుకు దోలిన తర్వాత మాత్రం డంపింగ్ యార్డులో మిషన్ పెట్టుకోవచ్చు, వాళ్ళు టిప్పర్లతో కూడా ఇసుక తీసుకువెళ్ళచ్చు, తప్పేం లేదు. కానీ అక్కడ మాత్రం సీసీటీవీ కెమెరాలు ఉండాలి. ఎక్కడ సీసీటీవీ కెమెరాలు లేవు, మరి వేబిడ్డీలు లేవు. అక్కడ గతంలో కూడా మేము చూపించాం సాక్ష్యాధారాలతో సహా ఇరవై టన్నులకు మాత్రమే వాళ్ళు వే బిల్లు ఇస్తున్నారు. కానీ వాస్తవానికి చూస్తే నలభై యాభై టన్నులు ఇసుక ఆ టిప్పర్లో వెళ్తూ ఉంది. ఇది అన్యాయం, అక్రమం అని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడికి ఇవన్నీ కూడా తెలుసు. తెలిసినా కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఆయన కూడా అధికారులతో మాట్లాడటం కానీ, మరి ఎంపీ గారి హస్తం ఉందని చెప్పి కేశినేని చిన్ని గారి ఆయనే ఈ క్వారీలన్నీ నడిపిస్తున్నాడని చెప్పి అందరూ కూడా బాహాటంగా చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళ ప్రతినిధులు జగదీష్ అని చెప్పి పెనంచిప్రోలు మండలంలో ఆయన రోజు హల్చల్ చేస్తున్నాడు. ఆయన ఏదైనా వాహనాలను పట్టుకోగానే ఆయన వెళ్ళి ఇది ఎంపీ గారి ఇవి ఆపడానికి వీల్లేదు, మీరెవరు ఆపడానికి, అధికారం అంతా మా చేతుల్లో ఉంది అని చెప్పి ఆయన చెప్పడం, స్వయంగా telugudesam పార్టీ నాయకులే అనిగలపాడులో అచ్యుతరావు గారి ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం, ఈ విధంగా మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ చేస్తున్నారు, ఇక్కడ వాటర్ స్కీమ్స్ ఉన్నాయి, ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి, ఇక్కడ కనుక మీరు క్వారీయింగ్ చేస్తే ఆ వరద మొత్తం కూడా వచ్చి మా పొలాల్లో పడి మా పొలాలు ఆగమవుతాయి అని చెప్పి telugudesam పార్టీ నాయకులే కండవాలు వేసుకొని వాళ్ళు ఉద్యమాలు చేసే పరిస్థితి నియోజకవర్గంలో. మరి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇక్కడ శాసనసభ్యుడిని, మీకు ఇంత బాహాటంగా, ఇంత నిర్లజ్జగా, ఇంత నిస్సిగ్గుగా ఇసుక దోపిడీ జరుగుతూ ఉంటే ఈ నియోజకవర్గంలో మీరిచ్చిన జీవోల సాక్షిగానే మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు మీరు మరి మౌన దీక్ష వహించారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు అని అడుగుతా ఉన్నాం. ఎందుకు మీరు అధికారులని అడ్డగించట్లేదు అని అడుగుతా ఉన్నాం. ఎందుకు అధికారులని వారి విధుల్ని చేయించుకోవడానికి మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదు అని చెప్పి ఈ రోజున మేము స్థానిక శాసనసభ్యుని అడుగుతా ఉన్నాం. ఇందులో మీ వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంపీ గారి వాటా ఎంత, మీ వాటా ఎంత, లేకపోతే స్థానిక telugudesam పార్టీ నాయకుల వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నాం. వాటా లేకపోతే నియమ నిబంధనలు పాటించమని చెప్పి మీ ద్వారా మేము అధికారులను అడుగుతా ఉన్నాం. అందరికీ కూడా అధికారులకు చెప్పాం. ఎంత చెప్పినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా స్పందన లేదు ఈ నియోజకవర్గంలో. మేము త్వరలోనే జిల్లా నాయకత్వాన్ని కూడా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని పిలిపించి జిల్లా నాయకత్వానికి కూడా ఇవన్నీ కూడా చూపించి ఇక్కడ జరుగుతున్న దోపిడీని చూపించి దీన్ని అరికట్టడం కోసం తప్పనిసరిగా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో మట్టి నరసింహస్వామి కొండ ఉంది మక్కపేట దగ్గర, మక్కపేటకి చిలకలకు మధ్యలో దాన్ని విపరీతంగా దోగుతున్నారు నెల రోజులుగా. అదేమంటే దాన్ని తీసుకెళ్లి క్వారీల్లో పోసుకుంటున్నారు. ఏం పర్మిషన్ ఉందని తహసీల్దార్ గారిని అడిగాం మేము, వత్సవాయి తహసీల్దార్ గారిని. పర్మిషన్ లేదని అంటాడు ఆయన. ఆర్డీఓ గారికి చెప్పాం, నిజంగా అయితే పర్మిషన్ లేదండి, ఎవరు తోలుతున్నారో చూస్తా అంటాడు. కొండ సగం దువ్వారు ఇప్పటికి. మేము చెబుతూనే ఉన్నాం రోజు, అయినప్పటికీ కూడా ఎవరు ఏ అధికారులు పట్టించుకోవట్లేదు.